తెలంగాణ రైతు సంఘం ఖమ్మం జిల్లా కమిటీ ఈరోజు జిల్లాలో ఉన్నటువంటి వ్యవసాయ పరిస్థితుల మీద పత్రికా మిత్రుల సమావేశం నిర్వహించాలని చెప్పి నిర్ణయించుకోవడం జరిగింది. మేము నిన్న రైతు సంఘం బృందం పాలేరు రిజర్వాయర్ దగ్గర ఉన్నటువంటి నాగార్జున సాగర్ ఎడమ కాలువకి పడ్డటువంటి గండిని పరిశీలించినటువంటి సందర్భంలో ఆ అకాల వర్షాలతో దెబ్బతిన్నటువంటి పంటల పరిహారం, ప్రస్తుతం ఉన్నటువంటి పంటలు కాపాడుకునే దానికోసం సాగునీళ్ళు, ఇతర రుణమాఫీ, రైతు భరోసా వీటన్నిటి గురించి మీడియా సమావేశం నిర్వహించాలని చెప్పి అనుకున్నాం. కానీ ఈరోజు తెల్లవారుజాము నుంచి ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి రైతు సంఘం కార్యకర్తలు, నాయకులు అనేక మందిని పోలీసులు బలవంతంగా అరెస్టు చేయడం, పోలీస్ స్టేషన్లకు తరలించడం, గృహ నిర్బంధాలు చేయడం అనేది జరుగుతూ ఉంది. పోలీస్ అధికారులని మేము అడిగాం, ఏం జరుగుతుంది సార్, ఎందుకు తెల్లారుజామున నాలుగున్నర ఐదు గంటల నుంచి రైతు సంఘం నాయకుల్ని, కార్యకర్తలను అరెస్ట్ చేస్తున్నారని అడిగితే హైదరాబాదులో ధర్నా ఉందని చెప్తున్నారు. హైదరాబాదులో ప్రగతి భవన్ ధర్నాకి తెలంగాణ రైతు సంఘం పిలుపు ఇవ్వలేదు. మేమున్నటువంటి సిపిఎం పార్టీ కూడా మా అఖిల భారత కార్యదర్శి సీతారాం ఏచూరి గారు చనిపోయి సంతాప దినాలు, సంతాప సభలు కార్యక్రమం నిర్వహిస్తున్నాం కాబట్టి బహిరంగంగా ధర్నాలకి, నిరసనలకి ఎక్కడ మేము పిలుపు ఇవ్వలేదు అని చెప్పి తెలియజేశాం. దాంతోపాటు కల్లూరులో ఈరోజు రైతులు స్వచ్ఛందంగా సాగునీటి కోసం ధర్నా నిర్వహిస్తున్నారని చెప్పి వచ్చింది. ఆ ధర్నాలో తెలంగాణ రైతు సంఘం జిల్లా అధ్యక్ష కార్యదర్శులు, ఇతర ముఖ్య నాయకులు అందరూ హాజరవుతూ ఉన్నారు. కాబట్టి ఆ ధర్నాను అడ్డుకునే దానికోసం పైనుంచి మాకు ఆదేశాలు వచ్చాయి. కాబట్టి మిమ్మల్ని అందరినీ గృహ నిర్బంధం చేస్తున్నాం, ముందస్తుగా అరెస్టులు చేస్తున్నాం అని చెప్పి బలవంతంగా ఈరోజు పోలీసులు తరలించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు అనేక మంది నాయకులు కల్లూరు పోలీస్ స్టేషన్లో, ఖమ్మం టూ టౌన్లో, వివిధ ప్రాంతాల్లో పోలీస్ స్టేషన్లో ఉండటం అనేది జరిగింది. మరి ఒక పక్కన ప్రజాపాలన అని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు. మొన్న పదిహేడవ తేదీన ప్రజాపాలన దినోత్సవం కూడా వాళ్ళు నిర్వహించారు. ప్రజాపాలన అంటే ఇదేనా? కాంగ్రెస్ కేసీఆర్ ప్రభుత్వంపై కాంగ్రెస్ రావాలా అని చెప్పి ప్రజలు కోరుకున్నారు. అందులో రైతులు కూడా కోరుకున్నారు. కాంగ్రెస్ నుంచి, రేవంత్ రెడ్డి గారి నుంచి ఇలాంటి పరిపాలన మేము ఎవరు ఆశించలేదు, ఇలాంటి పరిపాలన జరిగిద్దని చెప్పి ఆకాంక్షించలేదు. కేసీఆర్కి భిన్నమైనటువంటి పరిపాలన వస్తుంది, ప్రజా సమస్యల మీద రోడ్ల మీద ఉద్యమాలు చేసే అవకాశం వస్తుంది, ప్రజాస్వామ్య విలువలు కాపాడుతారు, మా మన యొక్క గొంతుని వినిపించే అవకాశం ఉంటుందని చెప్పి ప్రజా సంఘాలు, ప్రజలు, మేధావులు అందరూ కూడా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఆలోచించి ఆనాడు కాంగ్రెస్ పార్టీకి కూటమిలో వాళ్ళందరూ కూడా చేరి అధికారంలోకి తీసుకొచ్చినటువంటిది మనం చూసాం. కానీ ఈరోజు చూస్తూ ఉంటే కల్లూరు ప్రాంతంలో జరిగే రైతు ఉద్యమం, అక్కడ మా తెలంగాణ రైతు సంఘం ప్రత్యక్షంగా ధర్నాకు కానీ నిరసనకు కానీ పిలిపివ్వలేదు.
అక్కడ రైతులు స్వచ్ఛందంగా ధర్నా చేసుకు చేస్తామని చెప్పి, అది ఇరిగేషన్ ఆఫీస్ ముందు ధర్నా చేస్తామని చెప్పి, దానికి మా సంఘీభావం కావాలని చెప్పి మమ్మల్ని రమ్మని వాళ్ళు వాట్సాప్ గ్రూపుల్లో, మీడియా గ్రూపుల్లో తెలంగాణ రైతు సంఘం జిల్లా కార్యదర్శి బొంతు రాంబాబు గారు, జిల్లా అధ్యక్షులు రమేష్ గారు కూడా సంఘీభావం తెలియజేయడానికి వస్తారని పెట్టారు. మాకేం సంబంధం లేనటువంటి విషయంలో ఈరోజు మమ్మల్ని పోలీసులు గృహ నిర్బంధం చేయటం, ముందస్తు అరెస్టులు చేయటం అనేది న్యాయమేనా అని చెప్పి మేము ఈరోజు అడుగుతూ ఉన్నాం. దీన్ని మేము బహిరంగంగా ఖండిస్తూ ఉన్నాం. ప్రభుత్వ తీరు మారాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. ప్రధానంగా ఎందుకు ఈరోజు ముందస్తు అరెస్టులు చేస్తున్నారు, ఎందుకు గృహ నిర్బంధాలు చేస్తున్నారంటే జిల్లాలో ఉన్నటువంటి మంత్రులు భయపడుతున్నారేమో అని అనిపిస్తుంది. ఒక పక్కన మా శక్తి లేదంటున్నారు, మా ఉనికి లేదంటున్నారు, మరొక పక్కన మమ్మల్ని చూసి భయపడాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది మీకంటే పాలనా వైఫల్యంలో నుంచి మీరు భయపడతా ఉన్నారు. ఎందుకంటే ఆగస్టు ముప్పై ఒకటో తేదీ ఆగస్టు ముప్పై ఒకటి సెప్టెంబర్ ఒకటో తేదీ వచ్చినటువంటి అతి భారీ వర్షాలకి ఖమ్మం జిల్లాలో పాలేరు రిజర్వాయర్ కింది భాగంలో రిజర్వాయర్కి ఒక రెండు వందల మీటర్ల దూరంలో నాగార్జున సాగర్ ఎడమ కాలువ రెండు వైపులా వంద అడుగులు దూరం కొట్టకపోయింది, పూర్తిగా కాలువ లేకుండా తెగిపోయింది, గండ్లు పడ్డాయి. అది ఆగస్టు ముప్పై ఒకటి సెప్టెంబర్ ఒకటో తారీఖు నాడు జరిగింది.